విష్ణువుకి, దామోదరుడికి మనం దీపం పెట్టాము అంటే అది ఎప్పట్లోపల ఉండాలి? సూర్యోదయానికన్నా ముందు ఉండాలి. ఎంత ముందు ఉండాలంటే మనం లేచి చక్కగా శుభ్రం చేసుకుని తులసి దగ్గర శుభ్రం చేసి ముగ్గు వేసి పూజ చేసి ఆ పైన దీపం పెట్టి పూజ అంటే చేస్తాం కదా. ఆ తులసికి చేసేటటువంటి పూజ కాండశాఖలో చెప్పబడిన షోడశోపచార పూజ ఉంది. చేతనైనటువంటి వారు శ్రీ సూక్తంతో షోడశోపచారాలు, తులసికి సంబంధించినటువంటి ఉపచారాలకు సంబంధించిన శ్లోకాలు ఉన్నాయి, వాటితో కలిపి పూజ చేయవచ్చు. అంతా చేయలేనటువంటి వారు షోడశోపచారాలు తలుచుకుని చేయవచ్చు. ఇంత పూజ అయ్యి తులసి దగ్గర దీపం పెట్టడం పూర్తయి నివేదన హారతి అయిపోయిన తర్వాత మంత్రపుష్పం కూడా అయిన తర్వాత అప్పుడు తూర్పున ఉన్న కృత్తికా నక్షత్రాలకి నమస్కారం చేయాలి.